అందరికీ నమస్కారం. మా ఇంటిలోకి అడుగు పెట్టగానే తలవాకిలికి ఎదురుగా శంకరాచార్యుల వారు దర్శనమిస్తారు. స్వాగతం పలుకుతున్నట్టుగా ఆది శంకరుల వారు చూడండి ఎలా ఉన్నారు. అంతేకాకుండా పరమశివుడు, రామకృష్ణ పరమహంస, శారదాదేవి, వివేకానందుడు, లాఫింగ్ బుద్ధ మరియు మరికొన్ని చిత్రపటములు. ఒక శాంతి వనంలోకి, తపోవనములోనికి, ఒక ముని ఆశ్రమంలోకి అడుగుపెట్టిన ప్రశాంతత కలుగుతుంది. ఇంటి ముందు చక్కని కాంపౌండు, కుండీలలో రకరకాల చెట్లు, గేటు ముందు ఒక హైబ్రిడ్ వేప చెట్టు ఒక గొడుగులాగా వచ్చి వెళ్ళేటువంటి వాళ్లకు ఆహ్లాదంగా కనిపిస్తూ, ఆకర్షిస్తూ మా ఇంటి వైపు ఒకసారి తల తిప్పి చూసేటట్లు చేస్తుంది. ఇంకా మా సన్నీ డాగ్ ఎప్పుడూ కూడా అలర్ట్గా, అనుమానాస్పదమైన వ్యక్తులను చూస్తే ఇలా అరుస్తూ స్వామి భక్తిని కాపాడుతూ ఉంటుంది. శుభం భూయాత్.